ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో సీఐ మృతి, ఎస్ఐకి తీవ్ర గాయాలు. హైదరాబాద్ ఎల్బీ నగర్లో అర్ధరాత్రి దాటిన తర్వాత జరిగిన రోడ్డు ప్రమాదంలో నగరానికి చెందిన ఎక్సైజ్ సీఐ ప్రాణాలు కోల్పోయారు. రంగారెడ్డి జిల్లా కోర్టు సమీపంలో రాంగ్ రూట్లో వచ్చిన కారు యూటర్న్ చేస్తూ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. బైక్పై ఉన్న చార్మినార్ ఎక్సైజ్ సీఐ సాదిక్ అలీ ఘటనా క్షణంలో అంటే స్థలంలోనే మృతి చెందారు. అదే పిఎస్కు చెందిన ఎస్ఐ ఖాజావలి మొయినుద్దీన్ గాయపడ్డారు. ఈ ఇద్దరు మలక్పేటలోని ప్రభుత్వ క్వార్టర్స్లో ఉంటున్నారు. ఎల్బీ నగర్లో ఓ వేడుకకు హాజరై తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే కారు నడుపుతున్న వ్యక్తి అక్కడే వదిలేసి పరారయ్యారు. సిఐ సాదిక్ అలీకి రెండు రోజుల క్రితం మెదక్ అలీ మెదక్ బదిలీ అయినట్లు సమాచారం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు అధికారులు తెలిపారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఎస్ఐ అయితే రాత్రి రాత్రి ఘోర ప్రమాదాలు ఎస్ఐ సిఐ చనిపోవడం అయితే జరిగిందనమాట. ఎస్ఐకి అయితే గాయాలైన. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను.